హలో అండి, welcome back to our channel Adhyasya Kolluri. ఇవాళ మా పాపకి గోపికమ్మ గెటప్ వేసామండి. వేయడానికైతే చాలా కష్టపడాల్సి వచ్చింది. 2 డేస్ ముందు నుంచే ప్రిపేర్ అయ్యాల్సి వచ్చింది. తనైతే అస్సలు ఇష్టపడలేదండి. ఆ డ్రెస్ వేస్తుంటే కూడా చాలా ఏడ్చింది. ఫైనల్గా లుక్ అయితే కంప్లీట్ చేసేసాం. తను పడుకున్నాక ఇలా లుక్ అయితే కంప్లీట్ చేసేసా. పాప బాగుందా అండి? పాప కోసం ఒక లైక్ చేయండి మీకు నచ్చితే. తను ఆ పాపడి బిళ్ళ అవి, మెల్లో చైన్స్ అవి అసలు గాజులు కూడా అసలు వేసుకోలేదు, ఏడ్చింది. ఇలా జామ్ ముందు పెడితే కానీ తను ఆగలేదు. ఆ జామ్ తీసుకుంటే జామ్ ఎందుకులే అనేసి జామ్ తీసేస్తే చాలా ఏడ్చిందండి. ఏది ఇచ్చినా పట్టుకోవట్లేదు, జామ్ అయితే తినుకుంటా కూర్చొని ఉంది. వద్దమ్మా అంటే కూడా అస్సలు వినలేదు. చూడండి ఎంత ముద్దుగా ఉందో కదండి పాప గోపికమ్మ. ఈ గోపికమ్మ మీకు నచ్చితే ఈ గోపికమ్మ కోసం ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. చూడండి గాజులు వద్దనేసి ఎలా తీసేస్తుందో. ఎంత డైవర్ట్ చేసినా కూడా అస్సలు వినట్లేదు. చాలా కష్టపడాల్సి వచ్చింది తనని అలా డైవర్ట్ చేయడానికి. చూడండి, లడ్డు ముందు పెట్టాక కూడా తన లడ్డు పక్కకు పెట్టేసి జామే కావాలనేసి జామే తినుకుంటా కూర్చుంది. ఆ చున్నీ వేస్తే కూడా వేయనీయలేదు అసలు. మా మమ్మీ ముందు నించొని చాలా నవ్విస్తూ ఉంది. ఇక తనని చూస్తూ నవ్వుకుంటూ తింటా ఉంది.
మస్తు వచ్చినాయి ఇప్పుడు.
వాళ్ళ నాన్నకి ఇస్తుంది పేపర్. ఫైనల్గా ఇలా చున్నీ అయితే వేసేసానండి. అసలు క్లిప్స్ పెట్టి ఆపుదామన్నా కూడా తను పెట్టనివ్వట్లేదు. మళ్ళీ తనకి హెయిర్ కూడా లేదు కదండి, అసలు ఇలా మీద పెట్టేశాను అంతే. చున్నీని ఇలా కట్టేసాను. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందండి. మా పాప మీకు నచ్చిందా అండి ఈ గెటప్లో? నచ్చితే మా పాప కోసం ఒక లైక్ చేయండి. Thank you అండి.